Ram Talk తిరిగి స్వాగతం. పార్లమెంట్లో ఈరోజు జరిగినటువంటి ఘటన అసలు వినటానికే కష్టంగా ఉంది. ఇంతటి దారుణాతి దారుణంగా పార్లమెంటు వ్యవహారాలు మారిపోయినాయా? పార్లమెంట్ లోపల కావచ్చు, కాకపోవచ్చు, పార్లమెంటు గేట్ల మీద అసలు ఏంటిదంతా, ఏం జరుగుతుంది? పార్లమెంటు అత్యున్నత ప్రజాప్రతినిధి సభ చర్చా వేదిక కావాల్సింది వీధి అల్లర్ల వేదికగా మారిపోయింది. వీధి అల్లర్ల వేదిక. ఒకనాడు నిరసన ప్రదర్శనలు చేయ చేసుకోవాలనుకుంటే ఎక్కడో ఒక స్పాట్ పెట్టుకుని గాంధీ విగ్రహం దగ్గర ఎక్కడో చేసుకునేవాళ్ళు. ఇవాళ గ మెట్ల మీద అదాని అంశం పేరుతోటి గత మూడు వారాల నుంచి పార్లమెంటు మొదలైన కాడి నుంచి కూడా Rahul Gandhi డైరెక్షన్లో పార్లమెంటు మెట్ల మీద జరుగుతుంది నిరసన ప్రదర్శనలు. అదివరకు ఇప్పుడు లేదు ఇది. మరి నిరసన ప్రదర్శన ఒకటి దారి చూపించింది, వాళ్లకున్నటువంటి అధికారం రెండో వాళ్ళకు కూడా ఉంటుందని మర్చిపోవద్దు. ఒకసారి ఒక పార్టీ మేము మెట్ల మీద చేస్తామంటే రెండో పార్టీ కూడా మెట్ల మీద చేస్తామంటది. మరి ఇవాళ జరిగింది ఎందుకు దారుణం అంటున్నానంటే, మెట్ల మీద జరుగుతూ ఉంది, ఈ ఈరోజు అధికార పక్షం వాళ్ళు చేస్తూ ఉన్నారు. Rahul Gandhi టీము అసలు డైరెక్ట్గా వచ్చి వాళ్ళని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లా. సెక్యూరిటీ పర్సనల్ చెప్తా ఉన్నారు, సార్ మీరు ఈ దారిలో వెళ్ళండి, ఈ దారిలో వెళ్ళండి అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పకపోతే మీకు తెలియదు అనుకోవచ్చు. సెక్యూరిటీ పర్సనల్ చెప్తున్నా కూడా మొహరించి Rahul Gandhi నే వీళ్ళందరినీ లీడ్ చేసి ముందుకు తీసుకెళ్ళాడనేది చెప్తున్న వస్తున్నటువంటి వార్తలు. అందున ఆయన ఏదైతే పుష్ చేయటం జరిగిందో ఆ పుష్ మల్టిప్లేయర్ ఎఫెక్ట్ ఉంటుంది. నువ్వు ఒకరినిద్దరిని కలిసి ఇట్లా పుష్ చేసినా కూడా అది మొత్తం మీదకి వెళ్తుంది. సో ఆ గొడవల్లో మరి సారంగి అయినా ముఖేష్ రాజ్పుట్ అయినా వీళ్ళిద్దరు కూడా ఆ అస్వస్థత గురి కావాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే నా పాయింట్ ఏంటంటే, ఓకే మీరేం చెప్తారు, మేము పుష్ చేయలేదు, Rahul Gandhi ఏం చెప్తున్నాడు, వాళ్ళే పుష్ చేశారంటాడు. నీకు ఏం చేయాలి? బాధ్యత గల లీడర్ ఆఫ్ అపోజిషన్ అయితే నిజంగా అవతల వాళ్ళకి బాధ్యత లేదనుకుంటే ఎవరన్నా అట్లా ప్రవర్తిస్తే నువ్వు లీడర్ ఆఫ్ అపోజిషన్ మర్చిపోవద్దు.
కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అది. అంత కాకపోతే నువ్వు అక్కడే బైఠాయింపాలి. నిరసన కోసం అక్కడ కూర్చొని ఉంటే మమ్మల్ని లోపలికి ఎవట్ల వెళ్ళట్లేదని అంటే డెఫినెట్గా కొంత అది వెయిటేజ్ వచ్చేది, మీ మీద సానుభూతి వచ్చేది జనాలకి. కానీ నువ్వు చేసిందేంటి? నిజంగా నీ ఆర్గ్యుమెంట్ తీసుకున్నా కూడా వాళ్ళు అడ్డగించారని చెప్పి పుష్ చేసుకుంటే లోపలికి వెళ్తావా? ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్ స్థాయిలో ఉన్న వ్యక్తివి వెళ్ళకూడదు కదా, ఫిజికల్ వైలెన్స్ చేయకూడదు కదా. అటే వెళ్ళాల్సిన అవసరం ఏంది? సెక్యూరిటీ పర్సనల్ ఇంకో వైపు వెళ్తున్నారు. నువ్వు రోజు చేస్తున్న ఒక నిరసన ప్రదర్శన గేటు ముందు. నా పాయింట్ ఇది. దానికేదో చెప్తారు ఇది మకర ద్వారం, ఇంకోటి ఏ ద్వారం అయినా సరే అసలు దారి చూపించింది మీరు. చెప్తానే ఉన్నారు మొదటి నుంచి, మెట్ల మీద చేసుకోవద్దు, మెట్ల మీద చేసుకోవచ్చు అంటే వినటానికి నాకు ఎట్లా ఉందంటే ఇది ఇప్పుడు ఈ నువ్వు చేసిన దాని వలన ఒక ఫిజికల్ వైలెన్స్ జరిగింది. ఫిజికల్ వైలెన్స్ జరిగిన తర్వాత నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన దాకా ఆగాను ఈ వీడియో చేయటం కోసం. ఏదన్నా మీరు దానికి తప్పు ఏదై ఎవరిదైనా కానీ వాళ్ళకి దెబ్బలు తగిలినందుకు మా క్షమాపణలనన్నా చెప్తాడేమో అనుకున్న Rahul Gandhi ఏ మాత్రం కూడా అటువంటి ఆలోచన లేదండి తనకి. చూసాం కదా వీడియోల్లో, ఆయన ప్రతాప్ సారంగి దెబ్బ తగి పలగపోకున్నప్పుడు వచ్చిన వాడు మిగతా ఆయన్ని పక్కన పెట్టి అయ్యో అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, అది చేయండి ఇది చేయండి అని మాట్లాడితే హుందాగా ఉండేది, గౌరవం ఉండేది. యారగంటగా మాట్లాడదు కాదు, ఆయన నన్ను పుష్ చేస్తాడు. డెబ్బై ఏళ్ళ ప్రతాప్ సారంగి నిన్ను పుష్ చేస్తారంటే ఎవరు నమ్ముతారు Rahul Gandhi? అసలు వినటానికి నిజంగానే ఇప్పుడు ఇది మిగతా వాళ్ళు వేరండి, మిగతా వాళ్ళు వేరు. నువ్వు లీడర్ ఆఫ్ అపోజిషన్, మామూలు ఎంపీ కాదు. అసలు ఎంపీలు కూడా ఆ విధంగా ప్రవర్తించకూడదు. లీడర్ ఆఫ్ అపోజిషన్ ఒక కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్న వ్యక్తి అలా చేయకూడదు. ఇది చాలా దురదృష్టం. ఇక వీళ్ళేంది మాట్లాడితే అంబేద్కర్ అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నారు. నేను కూడా రెండు సార్లు అయినా నాలుగు సార్లు అంటే అది అది మళ్ళా అన్పార్లమెంటరీ అయ్యేటట్టుంది. ఎందుకనంటే అసలు అంబేద్కర్ని గురించి కాంగ్రెస్ మాట్లాడే కొద్దీ కాంగ్రెస్ అప్రతిష్ట పాలు కావటం ఖాయం. ఇది మాత్రం మర్చిపోవద్దు ఎవరు కూడా. ఎందుకనంటే నలభై ఏడు నుంచి కాంగ్రెస్ చరిత్ర ఏంటి అంబేద్కర్ విషయంలో అనేది బయటకు వస్తుంది ఇప్పుడు, న్యాచురల్ కదా ఇప్పుడు ఇది వచ్చేసరికి. సో ఇప్పుడు ఏ రోజు నువ్వు స సహేతుకంగా ప్రవర్తించావు? మంత్రివర్గం నుంచి అంబేద్ అంబేద్కర్ దిగిపోయే పరిస్థితులు క్రియేట్ చేశావు. అదేమంటే అదేం పెద్ద విషయం కాదని చెప్పి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రికి లెటర్ రాస్తావు. అట్లానే ఎన్నికల్లో ఓడించటానికి స్వయంగా జవహర్లాల్ నెహ్రూ వెళ్ళి పో ప్రచారం చేశాడు ఆయన నియోజకవర్గంలో.
భారతరత్న నువ్వు ఉన్న హయాంలో ఎప్పుడూ రాలేదు. నువ్వు దిగిపోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే భారతరత్న వచ్చింది. కానీ నీకు మాత్రం నీకు నువ్వే ఇచ్చేసుకుంటావు. నెహ్రూ తనకు తానే భారతరత్న ఇచ్చుకుంటాడు, ఇందిరాగాంధీ తనకు తాను భారతరత్న ఇచ్చుకుంటారు. ఏంటి అసలు ఇదంతా కూడా? కాబట్టి నువ్వేదో అనుకుంటున్నావు అంబేద్కర్ అంశం రైజ్ చేయటం వల్ల నష్టపోయింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత మెమోరియల్ కట్టించడానికండి మీరు ఎన్ని మెమోరియల్ కట్టించుకున్నారండి? మరి మోడీ కట్టించాడు ఇవాళ ఐదు తీర్థాలు, పంచతీర్థాలు డెవలప్ చేశాడు అంబేద్కర్. ఇవి ఒకటి మీకు తెలుసు, లండన్లో స్టడీ దానికోసం ఒకటి చేశాడు. తర్వాత ఆయన పుట్టిన ప్లేస్ మావులో మధ్యప్రదేశ్లో ఒకటి, తర్వాత నాగపూర్లో ఒకటి చైత్య ఇది, తర్వాత ఢిల్లీలో మహాపరినిర్వాణ అక్కడ ఒకటి, ముంబైలో చివరిలో చనిపోయినటువంటి ఐదు పంచమ తీర్థాలు డెవలప్ చేసింది ఎవరండి? మీకు ఎన్నాళ్ళు మీరు అధికారంలో ఉన్నారు? ఒక ఐదు సంవత్సరాలు కాదు కదా. మీరు డెవలప్ చేయింది మోడీ చేసి చూపించాడు. మరి మోడీ మీకు ఎక్కువ చేశాడా అంబేద్కర్ని గుర్తుపెట్టుకునేటట్టు ప్రజలు? మీరేం చేశారు? అన్నీ మీకే. నెహ్రూ, ఇందిరా, రాజీవ్, నెహ్రూ, ఇందిరా, రాజీవ్, ఏదైనా పేర్లు చూడండి, ఈ మూడు తప్పితే రెండో అంబేద్కర్ పేర్లు ఎందుకు పెట్టలేదు మీరు ఆ రోజు? ఇవన్నీ ప్రజలకు తెలిస్తే పార్లమెంట్ హాల్లో చిత్రపటం పెట్టలేకపోయిందండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ హయాంలో. ఇంతకన్నా దారుణం ఇంకోటి ఏమైనా ఉంటుందా? కాబట్టి ఇవాళ అంబేద్కర్ అంశాన్ని రైజ్ చేయటం వల్ల నష్టపోతుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ప్రజలకు కొత్త జనరేషన్కి అంతవరకు తెలియదు ఏం జరిగిందనేది. కొత్త జనరేషన్స్కి అంబేద్కర్ని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అవమానం చేసిందో ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంది. అవన్నీ పక్కన పెడితే ఇవాళ Rahul Gandhi ప్రవర్తన మాత్రం గర్హనీయం అండి. అదేమంటే మల్లికార్జున ఖార్ ఖర్గేని అడ్డం పెట్టుకుని ఇది లబ్ధి పొందామని చూస్తున్నాడు. ఏంటండి ఆ మల్లికార్జున ఖార్గే అనకూడదు, కానీ నేను ఒక మాట చెప్తాను. ఆయన దళిత కార్డు నట్టు పెట్టుకొని స్వయంగా లాభపడ్డాడు తప్పితే దళితులు లాభపడలేదండి. నేను వింటుంది కర్ణాటకలో ఎవరిని అడిగినా అత్యంత ఆస్తిపరుడు ఇవాళ ఖర్గే. ఎలా వచ్చినాయండి అన్ని వేల కోట్ల రూపాయలు? ఎక్కడి నుంచి వచ్చినాయి? మొదట్లో లేదు కదా ఏమి. మరి నువ్వేమి వ్యాపారాలు కాదు కదా, రాజకీయవేత్తవు కదా, మరి ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎట్లా వచ్చినాయి? అందరు చెప్పుకుంటున్నారు బెంగళూరులో మల్లికార్జున ఖార్గేకు ఉన్నటువంటి ఆస్తుల గురించి చెప్పుకుని వాళ్ళు ఎవరు లేరు. నెహ్రూ కుటుంబానికి గులాంగిరి చేసి ఆస్తులు సంపాదించావు, అది దళిత కార్డు నట్టు పెట్టుకొని అట్లానే సొంత పదవులు సంపాదించుకున్నావు. అంతకు మించి నాకైతే మల్లికార్జున ఖార్గే కంట్రిబ్యూషన్ ఏంటో నాకైతే తెలియదు. ఆయన కంట్రిబ్యూషన్ ఏంటో గుల్బర్గాలో అడగండి, బెంగళూరులో అడగండి, ఆయన గురించి బాగా చెప్తారు. అదే ఎందుకంటే అసలు కాంగ్రెస్ చరిత్ర అంతా మోసమేనండి. మరి గరీబీ హఠావో పేరు పెట్టారు, పేదరికం పోలేదు, పేదల పక్ష పార్టీలాగా ముద్ర వేసుకోవాలని ప్రయత్నం చేశారు, అదొక మోసం. సెక్యులరిజం పేరుతోటి అపీజ్మెంట్ పాలిటిక్స్ చేశారు, అదొక మోసం. సోషలిజం పేరుతోటి మరింత భారత ఆర్థిక వ్యవస్థని కుంగదీశారు, అదొక మోసం. ఏ విధంగా చూసుకున్నా కూడా పేదలు వాళ్ళ టైంలో మరింత పేదలయ్యారు తప్పితే పేదరికం నుంచి బయటపడలేదు. అందుకే సమయం వచ్చింది భారత్ని కాంగ్రెస్ ముక్త భారత్గా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.